ఆంధ్రప్రదేశ్లో బీజేపీ స్వయంగా ఎదగాలనుకుంటుంది. అందుకోసం ఒక్కొక్క స్టెప్ ముందుకు వేస్తున్నట్టే కనిపిస్తుంది. గతంలో బీజేపీ ఎప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని గెలిచినప్పటికీ తెలుగుదేశం పార్టీ గొడుగు నీడలో బీజేపీ గతంలో ఎదగలేకపోయింది. ఈ మధ్యకాలంలో బీజేపీ అవసరం చాలా ఉండి చంద్రబాబు నాయుడు పదే పదే తిరిగి బీజేపీని పొత్తుకి లాక్కొచ్చినప్పటికి కూడా తనకు సంబంధించిన తన భక్తులైన నాయకుల్నే అందులో చేర్చాడు. సీఎం రమేష్ కావచ్చు, సుజనా చౌదరి, ఇప్పుడు బీజేపీ అధ్యక్షురాలు కూడా పురంధరేశ్వరి కూడా ఆయన తాలూకే. ఈ మొత్తం వీళ్ళెవరు కూడా రాష్ట్రంలో బీజేపీ ఎదగడానికి ఏమాత్రం సహకరించే వ్యక్తులు కాదు. వీళ్ళు మొత్తం తెలుగుదేశం మూలాలు ఉన్న వ్యక్తులు. వీళ్ళు కేవలం బీజేపీ పేరుతో అలంకారప్రాయంగా ఉంటారు కానీ బీజేపీకి ఎదగడానికి ఇక్కడ ఎలాంటి అవకాశం లేదు. కానీ బీజేపీ ఇక్కడ స్వయంగా ఎదగాలనే పట్టుదలతో ఉంది. అందుకే సోము వీర్రాజును తీసుకొచ్చి ఎమ్మెల్సీ టికెట్ ఇప్పించారు. సోము వీర్రాజుకి ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీకి అంత ఇష్టం లేని వ్యవహారం. అయినప్పటికీ లాస్ట్ మినిట్లో ఎమ్మెల్సీ కావాలని బీజేపీ అడిగింది. చంద్రబాబు నాయుడు కాదనలేకపోయాడు. ఆ టికెట్ సోము వీర్రాజుని కేటాయించారు. అయినప్పటికీ ఆయన నామినేషన్ వేయకుండా కొన్ని ఆలోచనలు కొంతమంది బ్యాక్లో చేసినట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ బీజేపీ మాత్రం ఆగమేఘాల మీద ప్రత్యేక విమానాలు బుక్ చేసి అతని చేత నామినేషన్ వేయించి అతన్ని ఎమ్మెల్సీగా చేసింది. ఇప్పుడు రెండో స్టెప్, విజయసాయిరెడ్డిని రాజ్యసభకు రాజీనామా చేయించారు బీజేపీ వాళ్లే. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఆ సీటు తెలుగుదేశం పార్టీకి రావాలి. కానీ బీజేపీ తన వ్యూహంలో భాగంగా నడుస్తుంది. అందుకు తెలుగుదేశం పార్టీ అడ్డు వెళ్లే పరిస్థితి లేదు. విజయసాయిరెడ్డి రాజీనామా చేసి ఆ సీటు ఖాళీ చేసి ఆ సీటు బీజేపీ మీరు వాడుకోండి అని ఇచ్చాడు. ఆ సీటుకి ఎవరిని వీళ్ళు నియమిస్తారా అని చెప్పేసి వీళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు త్వరలో ఆ సీటుకి సంబంధించి ఎన్నిక నోటిఫికేషన్ రాబోతోంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్న వ్యూహం ఏంటంటే తిరిగి విజయసాయిరెడ్డినే ఆ సీటుకి ఎంపిక చేస్తారు బీజేపీ వాళ్ళు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. విజయసాయిరెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో ఎంపిక చేయొద్దని చెప్పి తెలుగుదేశం పార్టీ మోకాలడ్డింది. పదే పదే అమిత్ షాకి విజ్ఞప్తులు కూడా వెళ్ళాయి. కానీ బీజేపీ మనసులో మాత్రం విజయసాయిరెడ్డి ఉన్నట్టే ఢిల్లీ వార్తలు చెప్తున్నాయి. విజయసాయిరెడ్డికి ఆ సీట్ ఇస్తే రాష్ట్ర రాజకీయాల గురించి విజయసాయిరెడ్డికి బాగా తెలుసు. తెలుగుదేశం మూలాలు ఉన్న వ్యక్తి కాదు, అతను ఇండిపెండెంట్ వ్యక్తి. ఇటు వైఎస్ఆర్సీపీలో ఛానల్ నుంచి పనిచేశాడు, రాష్ట్ర వ్యవహారాలన్నీ కూడా తెలిసినవాడు, ఆర్థికంగా బలవంతుడు, ప్రస్తుతం ఇండిపెండెంట్గా ఉన్న వ్యక్తి. కనుక అతను బీజేపీని గట్టిగా నమ్ముకోగలడు. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ఉంది, రాష్ట్ర రాజకీయాలతో అతనికి పని లేదు. ఖచ్చితంగా అతను కేంద్రంలో బీజేపీని నమ్ముకోవడం వల్ల అతనికి లాభం ఉంటుంది, డెవలప్ చేయడానికి అతనికి తగినంత విషయ పరిజ్ఞానం ఉంది. సో అందుకని బీజేపీ అతన్ని ఎంపిక చేసి రాష్ట్రంలో బీజేపీ యొక్క జెండాను పాతాలని ఆలోచిస్తుంది. బీజేపీ జనసేన స్వయంగా బలపడాలనే ఈ ఆలోచన తెలుగుదేశానికి కాస్త ఇబ్బందికరమే, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో తప్పని స్థితిగా ఉంది. త్వరలో నోటిఫికేషన్ విడుదలవుతుంది. విజయసాయి రెడ్డిని దానికి తిరిగి ఎంపిక చేస్తారని ఆలోచిస్తున్నారు.